మొన్న శనివారం నాడు వచ్చేసి మీరంతా ఫస్ట్ లో ఇరవై రోజులు పైన తర్వాత మీరు టార్గెట్ కొట్టినారు అందరూ.
కొట్టినాం
టార్గెట్ కొట్టడం వల్ల ఇప్పుడు యాభై రోజుల తర్వాత జీడ ఎక్కువైంది. ఈ జీడ ఎక్కువ కావడంతో మేము మన టార్గెట్ తో పాటు నెక్స్ట్ ఒక సుపీరియర్ ప్రోడక్ట్ పర్ఫెక్ట్ తీసుకొచ్చాం. ఈ జీడ యాభై రోజుల తర్వాత ఎక్కువ రెసిస్టెన్స్ పవర్ అనేది పెరగడం వల్ల మనం వచ్చేసి ఆ పర్ఫెక్ట్ టార్గెట్ భూశక్తి మన శనివారం నాడు వచ్చేసి కొట్టించాం. ఈ రోజుకి వచ్చేసి ఐదు రోజులు బుధవారం నాడు అయింది కాబట్టి చెక్ చేసేకి వచ్చాము. రిజల్ట్ కూడా బాగుంది అన్న రైతు మాటలు మీరు ఒకసారి చెప్పండి, ఏ విధంగా పనిచేసింది అనేది.
బాగా పనిచేసింది.
బాగా పనిచేసిందా? ఇది ఒకసారి చూపించండి. జీడ ఏమైనా ఎక్కడైనా ఉందో ఒకసారి చూపించండి.
జీడ ఎక్కడ ఏం లేదు. మన ఎక్కువ ఉంది ఈరోజు ఏం జీడ గీడ ఏం లేదు. తేనె కానీ అట్లాంటిది ఏం కనిపించడం లేదు ఏం కనిపించడం లేదు.
ఏం కనిపించడం లేదు. ఇబ్బంది అయితే ఏ ఇబ్బందికరం అయితే ఏం లేదు టార్గెట్ తో పాటు పర్ఫెక్ట్ భూశక్తి కొట్టుకోవచ్చు.
ఏం ఇబ్బంది ఏం లేదు రిజల్ట్ బాగుంది పర్ఫెక్ట్ భూశక్తి మూడు కొట్టుకున్నాం, కొట్టుకోవచ్చు.
ఇబ్బంది అయితే ఏం లేదు.
ఇబ్బంది అయితే ఏం లేదు.
ఏ ఏమేమి కొట్టినావు?
అందరికి చెప్పండి ఒకసారి మీ వాళ్ళు
Perfect target భూశక్తి మూడు కొట్టినా శనివారం కొట్టినా, నాలుగు రోజులు అవుతుంది నాలుగు రోజులు అయింది ఇంకొక రోజు
perfect టార్గెట్ భూశక్తి కొట్టి ఎన్ని రోజులు అయింది? నాలుగు రోజులు అయింది అంటే ఇంకొక రోజు ఉండాలా? ఇంకా ఒక్క రోజు ఉంటే నీకు ఇంకా నీట్గా కనపడుతుంది ఆకు వచ్చేసి ఎప్పటికైనా కూడా. ఒకసారి చూపించాను లైన్గా ఆ, ఇగురు వచ్చేసింది ఈ ఇగురల్లో కొత్త సిగిసే కొత్త సిగిసలే.
ఇంకా ఈ గురుగును ఈ గురు వచ్చేసింది ఈ గురు కొత్త సీస్ లేదు ఇవన్నీ కొత్త
మరి ప్రతి ఒక్క రైతు కొట్టుకోవచ్చా మనం?
ప్రతి ప్రతి ఒక్కరు అయితే కొట్టుకోవచ్చు బాగు రిజల్ట్ కూడా వచ్చింది
మరి ఒకసారి మీరు కూడా చూడండి అన్న, ఎట్లా పని చేసింది చెప్తారా రైతులు?
బాగా పనిచేసింది.
బాగా పనిచేసింది
బాగా పనిచేసిందా మీ మనస్ఫూర్తిగా చెప్పండి బాగా
మంది ఎక్కడ తెచ్చారన్నా
ముందు దేవనకొండ
పనిచేసిందా కొట్టినందువల్ల ఆ.
కొట్టినాం కదా
బీరప్ప ఫర్టిలైజర్లు తెచ్చిన
ఏమనుకుంటా బీరపుసం FITILIZER.
ఇది మందు ఎక్కడ తెచ్చావు?
దేవనకొండ బి- రా- బీరప్ప స్వామి FITILIZER రాంబాబు దగ్గర ఆయన దగ్గర తెచ్చి కొట్టుకోవచ్చు.
దేవునికొండ ఎవరు? బీరప్ప స్వామి FITILIZER రాంబాబు సారు ఈయన దగ్గర తెచ్చావు. ఆ మరి ఇక్కడ రైతు కొట్టుకోవచ్చు
అన్న మీరు కూడా ఒకసారి కొట్టి చూడండి అన్న, రామవన్న దగ్గర జరుగుతుంది.
సరే సరే
అందులో ఎకర డోస్ అంతా కలిపితే కూడా మీకు ఒక పన్నెండు వందల లోపల ఇచ్చేస్తాడు ఇబ్బంది ఏం లేదు, అన్ని విధాలుగా
ఎట్లా పనిచేసిందన్నా
బాగానే పనిచేసింది సార్
పనిచేస్తుంది.
పర్ఫెక్ట్ టార్గెట్ భూశక్తి కొట్టానా ఎట్లా పనిచేసింది?
భూశక్తి
బాగానే పనిచేసింది సార్ అది
ఆ, నువ్వు చూడండి ఒకసారి, నువ్వు చెప్తారని ఎట్లా పనిచేసింది?
బాగా పనిచేసింది సార్ బా
బాబు ప్రతి ఒక్క రైతు కొట్టొచ్చు నమ్మకం పైన.
నమ్మకంతో కొట్టుకోవచ్చు సార్, బాగా రిజల్ట్ ఉంది sir perfect target Bhushakti మూడు కలిపి ఆ, అవును సార్
Perfect target అందరూ సాటిస్ఫైడ్ అంటేనా? ఎక్కడ ఏం ప్రాబ్లం లేదు కదా?
ఎక్కడేం ప్రాబ్లం లేదు
ఏం ప్రాబ్లం లేదు సార్ ఎక్కడ
అన్న మీరు చెప్పాలన్న పెద్ద మనుషులు బాగుందా? బాగా పనిచేసారా? అబద్ధాలు చెప్పొద్దండి, కరెక్ట్ చెప్పండి ఉండేది అదే మరి.
అబద్ధమైన చేసింది చేసి చేయండి చేయకుండా చేయకుండా నీట్గా ఎట్లయితే సార్ ఇది ఆకి ఎట్లా సార్
అవసరం ఉండదు
ఒకసారి
రిజల్ట్ కూడా బాగుంది
కనపడుతుంది ఇప్పుడు బంకజీ కానీ తెల్లది కానీ వస్తుంది కదా దీనికి పని చేయకుంటే తెల్లది కానీ.
అన్న ఒకసారి డబ్బాలు చూపి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటి ఏదేది కొట్టావో ఏదో ఒకటి దగ్గరకు వచ్చి ఏదేది కొట్టావు ఒకసారి చెప్పు. పర్ఫెక్ట్ దాని పేరు
పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ టార్గెట్ భూశక్తి
పర్ఫెక్ట్ భూశక్తి ఉమ్.
మూడు కొట్టారు.
మూడు కొట్టాను.
ఇంతకుముందు టార్గెట్ భూశక్తి కొట్టేవాడు.
భూశక్తి ఈ రెండు కొట్టిన.
కాబట్టి ఇప్పుడు రెస్పాన్స్ పవర్ అనేది జీడ ఎక్కువ అయిపోయింది కాబట్టి ఇది కలుపుకోవడం వల్ల ఎక్కువ రిజల్ట్ వచ్చింది నీకు జీడ పోయి.
అది కొంచెం జీడ ఎక్కువైపోయింది ఆవర్ రిజల్ట్ వచ్చింది జీడ పోయింది
ఈజీగా పోయింది.
ఆ చికిత్స కూడా బాగా నీట్గా వచ్చింది జీడ పోయింది బాగా హెవీగా అన్న మీరందరూ చెప్పండి బాగుందా మంచి మంచి రిజల్ట్ ఎవరైనా కొట్టుకోవచ్చు ఓకే థ్యాంక్స్ అన్న.
జీడ పోతే రిజల్ట్ జీడ పోయింది బాగుంది బాగుంది ఆ. ఎవరైనా కొట్టుకో.